ఇది చాలా మందికి తెలియదు. ఈ సీలింగ్స్ కి ఈ బోల్ట్స్ అనేవి ఫిట్టింగ్ చేయడానికి వెళ్ళి డ్రిల్ చేసేటప్పుడు అమ్మమ్మ మా సీలింగ్లకి డ్రిల్ చేసేస్తున్నారు, మా స్లాబ్ కి దెబ్బతిండిపోతుంది, స్లాబ్లు పాడైపోతాయి, పగుళ్ళు వచ్చేస్తాయి, క్రాకులు వస్తాయి, ఇలా అని చెప్పేసి చాలా మంది అయితే అంటున్నారండి. మన ఫాల్ సీలింగ్ వెయిట్ అంతటినీ భరించేది ఈ angar bolts అండి. ఈ angar bolts అనేవి లైఫ్ అనేది మన సీలింగ్స్ ఎక్కువ రావడంలో చాలా ప్రధానమైన పాత్రనే పోషిస్తాయి అని చెప్పుకోవచ్చు. మనం సీలింగ్స్ లో ఉపయోగించే పిఓపి బోర్డ్స్ కావచ్చు, అలాగే జిప్సమ్ బోర్డ్స్ కావచ్చు, వీటి యొక్క వెయిట్, ఇవి ఎంత పెద్ద షీట్స్ అయినా సరే వీటి యొక్క వెయిట్ మొత్తం కూడా ఈ యాంకర్ బోర్డుల ద్వారానే ఆగుతాయి అన్నమాట. వీటిల్లో చాలా రకాలే ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మనం సీలింగ్స్ లో బోర్డుని వెయిట్ అనేది ఆపడానికి ఉపయోగించే యాంకర్ బోల్ట్లు. అలాగే వీటిలో కొంచెం పెద్ద బోల్ట్స్ అనేవి ఉంటాయి. అవి యూజ్ చేసుకుంటే మనం సీలింగ్స్లోనే సీలింగ్ ఫ్యాన్స్ అనేవి ఇప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఆ సీలింగ్ ఫ్యాన్స్ కూడా వెయిట్ అనేది ఆపటానికి ఈ angar bolts అనేవి ఉపయోగిస్తారనమాట. ఇలా పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. ఈ చిన్న వాటితోటే మనకి సీలింగ్స్ అనేవి, సీలింగ్ యొక్క బోర్డులు అనేవి ఫిట్టింగ్ అనేవి చేయడం జరుగుతుంది. అది ఎలా అన్నట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ముందుగా ఫ్రేమ్స్ అనేవి వస్తాయి, స్టీల్ ఫ్రేమ్స్ వస్తాయి తెలుసు కదా. ఈ స్టీల్ ఫ్రేమ్స్ కి హోల్స్ అనేవి చేసుకుంటారు. అంటే ఇవి ఎన్ని పీసులు అనేవి వేసుకోవాలో అవన్నీ కూడా ముందుగా ఒక అడుగు లెంత్ కావాలంటే అడుగు లెంత్, లేకపోతే అడుగున్నర లెంత్ కావాలంటే అడుగున్నర లెంత్ కటింగ్ అనేది చేసుకొని ముందుగా వీటికి పై భాగాన ఈ విధంగా మనకి angar bolts అనేవి ఫిట్టింగ్ అనేది చేసుకుంటారు. ఇవన్నీ కూడా మనం వేసుకునే సీలింగ్ యొక్క సైజును బట్టి దానికి తగ్గ సైజులోనే ఈ యాంగర్ బోల్ట్లు అనేవి తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా మనకి ముందుగా ఫిట్టింగ్ అనేది చేసుకుంటారు. మనం సీలింగ్స్ లో ఎన్నైతే టాప్ కి యూజ్ చేయాలనుకుంటామో వాటిలన్నిటిని కూడా ఈ విధంగా తీసుకొని ఈ టాప్ లో మనకి ఈ బోల్ట్స్ ని ఫిట్టింగ్ అనేది ఫస్ట్ చేసుకుంటారు. తర్వాత వీటిని అన్నిటిని తీసుకెళ్లి మనకి సీలింగ్స్ పైన మనకి డ్రిల్ అనేది చేస్తారు. ఈ డ్రిల్ చేసే హోల్స్ కూడా కరెక్ట్ అయిన డ్రిల్ యొక్క బిట్ తోటి డ్రిల్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ బోల్ట్స్ అనేవి పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. ఇలా ప్రతి 2 ఫీట్స్ కో లేకపోతే 3 ఫీట్స్ కో ఒక హోల్ అనేది చేసి ఆ హోల్స్ లో మీరు ఇక్కడ చూస్తున్న విధంగా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బోల్ట్స్ ని ఫిట్టింగ్ అయితే చేస్తారు. వీటికి ఈ సీలింగ్ సంబంధించిన ఈ ఫ్రేమ్స్ వేలాడుతూ ఉంటాయి. ఇలా వేలాడే వాటికే మనకి బోల్ట్ ఫిట్టింగ్స్ ద్వారా మనకి బోర్డులు అనేవి ఎక్కించడం జరుగుతుంది. ముందుగా మొత్తం ఫ్రేమ్ అనేది సెట్ చేస్తారు. ఇక్కడ చూశారు కదా, ఇవి బోల్ట్లు అనేవి కొట్టారు. ఇటు పక్క వచ్చేసరికి ఈ బోల్ట్లు కొట్టిన వాటికి ఫ్రేమ్స్ అనేవి సెట్ చేశారనమాట. ఈ ఫ్రేమ్స్ మీద మనకి బోర్డులు అనేవి ఎక్కించడం జరుగుతుంది. మీరు పిఓపి యూస్ చేసుకుంటే పిఓపి, లేదా జిప్సం యూస్ చేసుకుంటే జిప్సం, మీరు ఏ టైప్ ఆఫ్ సీలింగ్ అనేది యూస్ చేసుకుంటారో వాటిని ఈ ఫ్రేమ్స్ కి అటాచ్ చేస్తారు. కాబట్టి ఈ యాంగర్ బోల్ట్ మీదే మనకి బరువు అంతా వెయిట్ అంతా పడుతుంది అనమాట. ఇదొక్కటే కాదండి, మనకి దీనిపైన యూస్ చేసుకునే పెయింట్ యొక్క బరువు కావచ్చు, వాల్ కేర్లు పెట్టుకుంటాం వాటి యొక్క బరువు కావచ్చు, అలాగే సీలింగ్స్ లో మనకి డిఫరెంట్ టైప్స్లో ఉండే లైట్ని యూజ్ చేసుకుంటాం. అంటే మనకి హ్యాంగింగ్ లైట్స్ యూజ్ చేసుకుంటాం, లేకపోతే నార్మల్గా రూఫ్ లైటింగ్ అనేది యూజ్ చేసుకుంటాం. వీటి యొక్క వెయిట్ మొత్తం కూడా వీటి మీదే పట్టడం జరుగుతుంది అనమాట. అలాగే సీలింగ్ ఫ్యాన్స్కి వచ్చేసరికి కొంచెం పెద్ద సైజులో ఉండే angar bolts యూజ్ చేసుకుంటాం. వాటిని యూజ్ చేసుకుని సీలింగ్ ఫ్యాన్లకి వాటికి ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అలాగే మనకి అడ్జస్ట్ ఫ్యాన్లు ఇలాంటివి యూజ్ చేసుకోవాలన్నా వాటికి కూడా ఈ angar bolts అనేవి యూజ్ చేసి ఫిట్టింగ్స్ అనేవి చేస్తున్నారండి. ఈ angar bolts వల్ల మనకి ప్రజెంట్ ఇప్పుడున్న ట్రెండ్ను బట్టి మార్కెట్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. వీటికి సంబంధించి సీలింగ్ లో పెట్టుకునే ఫ్యాన్స్ కి సంబంధించి angar bolts కి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ చేశాను, మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి angar bolts గురించి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇది చాలా మందికి తెలియదు. ఈ సీలింగ్స్ కి ఈ బోల్ట్స్ అనేవి ఫిట్టింగ్ చేయడానికి వెళ్ళి డ్రిల్ చేసేటప్పుడు అమ్మమ్మ మా సీలింగ్లకి డ్రిల్ చేసేస్తున్నారు, మా స్లాబ్ కి దెబ్బతిండిపోతుంది, స్లాబ్లు పాడైపోతాయి, పగుళ్ళు వచ్చేస్తాయి, క్రాకులు వస్తాయి ఇలా అని చెప్పేసి చాలా మంది అయితే అంటున్నారండి. అలా ఏ ప్రాబ్లమ్స్ అనేవి ఏమి ఉండవు. ఈ బిట్స్ అనేవి మనకి మన యొక్క స్లాబ్ అనేది 5 ఇంచెస్ థిక్నెస్ తోటి ఉంటుంది కాబట్టి ఇది జస్ట్ మనకి 2 ఇంచెస్ మాత్రమే లోనకైతే వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి వీటి వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, భయపడాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి ఇలా తెలియని వాళ్ళు భయపడతారని చెప్పేసి వారి కోసం మాత్రమే ఈ వీడియో అనేది తెలియజేయడం జరుగుతుంది అనమాట ఈ angar bolts గురించి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.